ధనుర్మాసంలో నిర్వహించబడుతుంది. ధనుర్మాసం చివరి రోజున గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహాన్ని జరుపుతారు. విష్ణు ఆజ్ఞ మేరకు లక్ష్మీదేవి భూలోకంలో గోదాదేవిగా అవతరించారని అంటారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించినట్లయితే గోదాదేవి, కృష్ణుడు లేదా రంగనాథ స్వామిని పూజించాలి. వైకుంఠ ఏకాదశి ప్రారంభమవుతుంది. విష్ణు పురాణం ప్రకారం పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి, మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. విష్ణు భక్తికి ప్రతీక జాగారం అని చెప్తున్నారు. వైకుంఠ ఏకాదశి రోజు రాత్రి శ్రీమన్నారాయణ నామ సంకీర్తనలతో, భజనలతో, భాగవత కథలతో కాలక్షేపం చేస్తూ జాగరణ చేయడం వల్ల మోక్షం పొందవచ్చని శాస్త్రం చెబుతోంది. డిసెంబర్ 20, 2025 విశిష్ట తిథి ప్రారంభం గురించి తెలుసుకుందాము. ముక్కోటి దేవతలు స్వామివారు భూలోకానికి వచ్చే సమయ శుభ సందర్భమే శ్రీ వైకుంఠ.